నానమ్మ ఏం చేస్తున్నావు?
పులుసు పెడుతున్నా.
బతుకమ్మ పండుగ ప్రతిసారి పులుసు ఎందుకు పెడుతున్నావు నానమ్మ నువ్వు?
పులిహోరకు.
అంటే మనకు పులిహోర ఒకటే చేసుకోతాం మనము.
పులిహోర ఒకటే గౌరమ్మ కాడికి.
ఆహా. కొంతమంది పెరుగన్నం తీసుకొస్తారు కదా, పెరుగు అన్నం మళ్ళీ
అది వంట తీర తీసుకుపోతారు కానీ ఇక ఇప్పుడు నేను చేసిన నుంచి అయితే పులిహోరనే.
ఆహా.
బతుకమ్మ పెడుతున్నారు, పన్నెండు అవుతుంది.
నువ్వు ఎట్లా దిగాలి అట్లా?
గట్ట దిగు, మెల్లగా దిగు. అసలు జరిగి దిగు. నేను ఇప్పుడే కూర్చుంటే ఆడ చంపుదామా?
ఆ, ఏదో అనిపిస్తుంది.
ఇక్కడ
అది దారమా.
నువ్వు పెట్టుకో.
ఓ మొత్తం వస్తే పెద్ద బాగా అవుతుందా బతుకమ్మ?
కానీ కాకపోతే ఇంత దారం ఎక్కువ ఉన్నట్టు ఉండాలి. చాలు. ఓ అంతకు ఎక్కువ అవుతుంది. చాలు చాలు.
ఈ జుట్టు అటు ఇటు ఇటు ఇటు
ఇంకోటి పువ్వు
తాత కింద ఇస్తరా కిందకి వేసినావు, ఇస్తరా కిందకి వేసినావు.
వేయాలి. వేస్తే బతుకమ్మ మంచిగా ఇచ్చుకపోకుండా పోతుంది.
మంచిగా ఉంటుంది.
ఇచ్చుకపోకుండా బతుకమ్మ పోతుంది. పొద్దుకి తెంపుకుంటా కట్టలు కట్టుకుంటా పెడదుము. ఇట్లా వేరుతుము. గీ పువ్వు ఏం పెట్టినాము, గిత గిత్త దొడ్డు పువ్వు మేము కోసుకొచ్చేది. మోపల మోపల కోసుకొత్తాము. రోజు రెండు మూడు కట్టలు తెంపి నిద్ర వచ్చేదాకా తెంపి పెడదు.
ఎన్ని రోజుల ముందు కోసుకొస్తుంటే పువ్వు మీరు?
మూడు నాలుగు రోజుల నుంచి కోసుకొత్తాము. ఓ గడ్డి పువ్వు ఎంత చక్కదనంగా ఉండు గడ్డి పువ్వు. గడ్డి పువ్వు మంచిగా కోసుకొచ్చి కలర్ అద్ది, గసంటి కలర్ అద్దుదు. అసలు కలర్ అద్ది అస్మాన్ కలర్ ఆ కలర్ అద్దుదు. సూపర్ ఉండు గడ్డి పువ్వు. అన్న రెండు కట్టలు కొనుక్కొచ్చి ఇక బంతి పూలు తెచ్చి పేరుస్తున్నారు. ఇక బంతి పూలు పెరగకపోతే మేము పెరగకపోతే అప్పుడు గీతలుగా బంతి పూలు ఎక్కడి పువ్వు ఇది తెంపుకుంటా మా అత్త కూర్చుని మంచిగా తెంపు. ఆశలో కూడా తెంపు పాపం ఆమె. ఇవి ఈ పువ్వు ఒక్కొక్కటే పువ్వు మీద పువ్వు పువ్వు మీద పువ్వు ఒక్కొక్కటే పెట్టి ఏమన్నా ఎక్కువ లేదు, మంచిగా శానిగా రాని.
సరిగ్గా రాకపోతే మోటుకు వస్తుందా?
ఆకెళ్తున్నదమ్మాయి, ఆకెళ్ళింది, ఇటు ఆకెళ్ళింది. ఇగో.
ఏదే
బయటకు వచ్చింది తాత ఇటు సైడ్.
కొత్తాను కొత్తాను కత్తిరితాను.
సిజర్తో కట్ చేద్దామా?
మంచిగా మొట్టగాను ఆకు చింపేయి, చింపేస్తే మంచిగా వస్తుంది. మా అత్త తెంపించు, ఇద్దరమే పేరుతాం. అంత మంచిగా తెచ్చుకుందాం బొంగుల మరి.
ఒక లైన్ పెట్టి వస్తుంది లేకపోతే.
ఊకుంటలేదు.
ఎందుకు వస్తావు?
ఏమొత్తం చిత్తలాగా కూడా తెంపుకొచ్చినావా?
బరువు బాగా చెప్పుకొచ్చిందట. బరువు ఉండదు మరి, అల్కగా ఉంటుంది ఇది ఆకు. వేరే ఆకులు, ఈ ఆకు అయితే బరువు ఉంటుంది.
మరి పండగ లేదని మా భూదేవి తోలుకపోయింది. అది మా మామ చచ్చిపోయినప్పుడు ఏమో తోలుకపోతే బతుకమ్మలు అన్నీ కోమటోళ్ళు లాకిట్లో పెడతారు. ఆయన వచ్చింది తన్నుడు తన్నింది. తన్నే వరకల్లా ఎవరిదో బతుకమ్మ ఉనుక పోసి పేర్చారు.
బతుకమ్మ ఆ,
ఈ ఇట్లా కట్టడం ఇట్లా పేర్చిరి, ఉనక కడుపు నింపారు.
ఆ.
బతుకమ్మ చిల్లగా జుత్తులైంది. అందరు తిట్టారు దాన్ని, ఉనుక వస్తావా ఉనుక వస్తావా అని. అనేక మతులతో ఉనక పోసి పేర్చింది. వద్దు మంచిగా వద్దు.
ఇక్కడ కనబడతలేదు చూడు.
నానమ్మ బతుకమ్మ పండుగ అప్పుడు మంచిగా అవుతుందా, ఇప్పుడు మంచిగా అవుతుందా?
అప్పుడే మంచిగా అయింది.
ఎందుకు ఇప్పుడేమైంది?
కోలాటం ఇప్పుడు కోలాటం ఆడుతున్నాం. పొద్దు కోలాటం ఆడి మంచిగా లేదు. అప్పుడు మేము వంగి ఆడినాము మంచిగా.
ఆ,
నిన్న తిప్పశంకర ఏమంటున్నాడు, ఏ మాట అమ్మా ఇష్టమ్మా, ఏ మాట అమ్మా మీరు ఆడినప్పుడు అట్లే ఉండను అమ్మ ఇష్టమ్మా అనమాట. ఏం చేస్తాం మనం, మన అమ్మల పోయింది. కోలాటం ఆడతారు, కోలలు వేస్తారు బిడ్డ. అప్పుడు ఏ కోలలు లేవు, వంగి ఆడినాము, మంచిగా ఆడుకున్నాము.
ఆ. ఎంతసేపు పడుతుండే మినిమం మీరు?
మేము అరగంట దాకా ఆడుము. మళ్ళీ ఆడ కూడా చెల్లె కూడా మస్తు ఆడుకున్నాం.
అప్పుడు రోజు చెరువుకు పోయి చెరువులు వేస్తున్నా?
ఎర్ర పోసిన కాడ మళ్ళీ వచ్చిన మళ్ళీ ఆడుతురు.
మళ్ళీ ఆడదుము. మళ్ళీ చెల్లె పోయి వచ్చినాక ఏమైనా మరి రారా మా పాత ఇంటికాడ చిల్లర పోయి వచ్చినాక కూడా
ఆ.
ఈడ ఆడలేదు కానీ ఆడ
ఆడ అన్నీ ఈడికి వచ్చినాక
అగ్గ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  ఎట్లా
వచ్చినాక మళ్ళీ బతుకమ్మలు తెచ్చి తిని పదకొండింటి దాకా ఆడుకుందాం.
ఉమ్.
ఇప్పుడు ఒక చుట్టూ చక్కగా తిరిగి వస్తలేదు. ఏం చేయాలి?
ఇప్పుడు ఏడనాటం అవుతుంది.
నువ్వు వయసు వాళ్ళన్నా ఆటమైతలేదు వాళ్ళకన్నా. అప్పుడు మేము అట్లున్నప్పుడు ఎట్లా ఆడుకున్నాం?
ఎంత అయింది?
నానమ్మ గుర్తుందా పోయినసారి అమ్మ బతుకమ్మ వేసింది, మస్తు వర్షం పడ్డది.
వర్షం అంటే బతుకమ్మ
ఇవన్నీ పెట్టు ఇక ఒక జయంతి గౌరమ్మక్క.
ఇవాళ నయముంది.
ఏమో మరి.
ఆదివారం వరకలా, ఆదివారం వరకలా
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు ఇక.
అమ్మ ఈసారి కూడా వర్షం పడుతుందా?
ఆమె వేస్తున్నదా పడతందుకు?
పోయినసారి వేసింది కదా, పడ్డది. ఎట్లా పడ్డది? పొట్టు పొట్టు పడలే.
నయాన మొత్తం సేపు
ఎట్లా ఎత్తావు మరి? ఏం ఎత్తావు మరి? ఏమున్నదని ఎత్తావు?
పరిచినట్టున్నదా?
లోపలికి వస్తుందా ఇది?
వస్తున్నది.
ఏం రాని. ఇట్లా గుచ్చి చుట్టూరుగా రౌండ్ దింపాలి. రౌండ్ దింపినాక మళ్ళీ పెట్టాలి అట్లా.
ఎంత
సాల్తే ఇక అప్పటి ముచ్చటంతా ఏం పోయింది,
ఈ పూలు పెడితే బలువు ఉండి ఆగుతలేవు
ఆగుతలేదు మరి. ఇవి ఇవతలకి వస్తాయి, ఇవతలకి వస్తున్నాయి ఇవి.
బతుకమ్మ వారికి బతుకమ్మ వారికి లేచిపోదు కదా.
మరి తీసేసి కుచ్చుదామా? కుచ్చుదామా?
ఓ అమ్మో, ఇది తీది బంతిపూలు వత్తు మీ లోపలికి, లేకుంటే
వస్తుంది రాయి. నువ్వు నువ్వు అన్న వత్తి పెడుతురా.
బంతి పువ్వు
చిరిగింది ఇది. అది ఎట్ట పెట్టబోయినా మనం పెడితే కూర్చోదు. పెట్టుకోలేదంటే నువ్వు నువ్వు వస్తావురా. తర్వాత పెట్టుకున్నావారా?
ఎందుకు గుచ్చుతున్నావు తాత మళ్ళీ? ఎందుకు గుచ్చుతున్నావు మళ్ళీ తీసేసి?
ఇదే వస్తుంది ఇంకే. ఇగో ఇట్లా చుట్టూరు ఇట్లా ఇట్లా పెట్టి రావాలి. వచ్చినాక అయితే ఈ కాడలన్నీ మళ్ళీ లోపలికి గుచ్చాలి. అట్లా అన్నీ లోపలికి చాలా పోతే ఇంక గుచ్చుదాం. లోపలికి పోతాయి,
ఊసిపోతుంది.
ఏం కాదు. ఇట్లా పెట్టుకుంటారా ఈడ?
అది మరి నువ్వు జర జరపాలి కదా.
సరిపోకపోతే గుచ్చుకుందాం ఇట్లా
ఇట్లనే కదా.
ముందు దానికన్నా కొంచెం బెటర్ వచ్చింది ఇప్పుడు. ముందు దానికన్నా ఇప్పుడు కొంచెం బెటర్ వచ్చింది. ఇంత ముందుకు సరిగా రాలే అసలు, ఎందుకు అది.
దగ్గరికి గుచ్చుదామా ఇంకా రెండు?
ఆ.
మూల తెస్తావా? అది ఇట్లా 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 అంటావా మీద?
నేను దిగత్తి మీద ఇట్లా పెట్టు. ఇదే.
పెట్టు. ఒకసారి మూల మూల చెప్పు.
ఇంక పోయి కట్టు చేయి, అటు పెట్టు చేయి. ఇంక
రా లోపలికి అవుతుంది. ఒకటి గట్టి తెప్పు, గట్టి తెప్పు నేను పెడతా. ముందర కట్టినాక ఇది ఇది ఒత్తుపట్టు. ఒత్తు
కట్టినాక వద్దా?
ఒత్తు పట్టుకో. వెళ్ళినట్టు కదా, ఎత్తు వస్తుంది, ఒత్తు ఒత్తుగా.
తాత నీ సైడ్ అటు సైడ్ వస్తుంది. ఇటు సైడ్ అక్కడ అక్కడ ఇక్కడ
తిరుపు ఇటు ఇటు.
ఇటు సైడ్ ఇగో.
గట్టిగా ఒత్తుగా.
దారం కట్టినాక మళ్ళీ కిందికి మీదికైనాయి. దారం కట్టినాక మళ్ళీ పువ్వులు కిందికి మీదికైనాయి.
అంతే ఇక.
అటానా? ఏం కాదు,
ఓ షర్ట్ ఎట్లుందిరా?
మంచిగా ఉంది. తులసి చెట్టు మీద తులసి చెట్టు మంచిగా ఉంది.
తులసి చెట్టు నాకు నాకు తోటకూర కట్టలా కనబడుతుంది. తోటకూర కట్ట
వాళ్ళని చూసిన వాళ్ళు తంగ నాకు పెట్టుకది కళ్యాణం పెట్టుకొచ్చింది అనుకుంటారు.
ఏదైనా అనుకోండి, ఇదో నమూనా అన్నట్టు.
గుర్తా అది మనదని మనదాని గుర్తా అది అంత.
గుర్తేం గుర్తు మంచిగా ఇప్పుడు అవి దొరకలేవు మంచిగా. కాడ దానికి బజా గొడుక్కు బజా ఇది వచ్చింది. ఇంకే అక్కడ సుత్తులు కొత్తిగా యానో వంగి వంగింది లేచిందంటే అది
నాన్నమ్మ పిలుద్దామా ఒకసారి చూపిద్దామా?
ఇప్పుడు ఇట్లాంటిది ఆడ ఆడ కూడా కట్టి కట్టి పెట్టేసిన సాంగీత దానికి.
అవునా? నాన్నమ్మ పిలుద్దామా? అయిపోయింది కదా. నాన్నమ్మ పిలుద్దామా? పిలిచి అడుగుదామా ఒకసారి ఎట్లా వచ్చిందని.
దొరక చేసిండు మీ తాత ఉపాయము
ఏ- బాగుందా?
మంచిగా ఉన్నది.
బతుకమ్మ సరే కుదురుతలేనేమైనా ఒక ధర్మ నువ్వు.
కుదురుతున్నదాని పైన అవి కిందికి పెట్టేది ఉండే బంతి పూలన్నీ కిందికి పెట్టి మీదకి వెళ్ళి అది పెట్టేది ఉండే.
ఆ, ఆ. అందుకే మళ్ళీ మేము అవన్నీ బంతిపూలు అన్నీ తీసేసి మళ్ళీ దారం పెట్టి పెట్టినాం. ఇప్పుడు మంచిగా వచ్చిందా ఇప్పుడు?
వస్తలేదు వేసుకోయిందన్నా చూసి పోతుంది.
ఏ మంచిగా కుదిరింది, ఏమైంది?
మంచిగా కుదిరింది, కుచ్చినాకనే మంచిగా ఉంది. కానీ బంతి పూలు బలుగుంటే కింద పెట్టాలి మనం, అర్థం కాక మీద పెట్టినాం కదా.
నానమ్మ ఇంకేం చేస్తున్నావు?
గౌరమ్మను వెరవద్దా? గౌరవ గౌరమ్మ నా వంతు పెట్టిర్రు. గౌరమ్మను వెరిసిపోమ్మంటే మీ అమ్మూరికే
మరి పెద్ద బతుకమ్మ వేరేసినాం కదా మేము అందరం కలిసి, అందుకే.
నేను వెరవలేదా? ఈ బంతి పూలు ఎప్పుడైనా కింద పెట్టాలి. కిందికి పెట్టి మీదకి ఆ పువ్వు పెడితే మంచిగా కానొస్తుంది.
కుదురుతులో వెళ్ళిపోయినావు కదా, అందుకే నీకు చిన్న బతుకమ్మ నీకు ఇచ్చేసినావు.
చేస్తే దాంట్లో అన్నీ వస్తుంది.
ఆకులు వేసిన రెండు పువ్వులు వేసిన
నానమ్మ అయిపోయిందా బతుకమ్మ?
అయిపోయింది.